Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో పిల్లలకి బాగా చదువు రావాలంటే వారు చదువుకునే రూమ్లో కొన్ని వస్తువుల్ని అమర్చాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. అవేమిటో ఈరోజుటి వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో కొన్ని వస్తువులను నిర్దిష్టమైన స్థలంలో ఉంచటం ద్వారా మీరు సంతోషకరమైన, ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. పిల్లలు బాగా చదువుకుంటే తల్లిదండ్రులకు అంతకు మించిన ఆనందం, ఆస్తులు అవసరం లేదు. స్టడీ రూమ్ గురించి వాస్తుశాస్త్రంలో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు. వాటిని సరిగ్గా పాటించటం వల్ల మీ పిల్లలు చదువులోనే కాకుండా జీవితంలో కూడా విజయం సాధిస్తారు. అలాంటి కొన్ని వాస్తు చిట్కాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టడీ రూమ్లో నీళ్లు. వాస్తుశాస్త్రం ప్రకారం అధ్యయన గదిలో నీటి వ్యవస్థ చాలా ముఖ్యమైనది. ఒక పిల్లవాడు చదువుతున్నప్పుడు తరచుగా అలసిపోతాడు. అతనికి దాహం వేస్తుంది. కాబట్టి స్టడీ రూమ్లో సరైన నీటి అమరిక చెయ్యాలి. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా తరచుగా నీరు త్రాగటం శరీరానికి చాలా మంచిది. చదువుకునే గదిలో నీటిని ఉంచటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అంటే, పిల్లలు చదువుతున్నప్పుడు మధ్యలో లేచి పదే పదే గది నుంచి బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు. తద్వారా పిల్లల మనసు చదువుపైనే నిమగ్నమై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం అధ్యయన గదిలో నీటి వ్యవస్థ కోసం ఉత్తర దిశను ఎంచుకోవాలి. మీరు ఈ దిశలో నీటి కూజ లేదా వాటర్ ఫిల్టర్ మొదలైన వాటిని ఉంచవచ్చు. కొన్ని రకాల పోస్టర్లను స్టడీ రూమ్లో ఉంచాలి. కళ్ళ ముందు కనిపించే విషయాలు మనసుల్లో, ఆలోచనలో పునరావృతం అవుతూనే ఉంటాయి. అలాంటివి గుర్తుంచుకోవటానికి ఉత్తమ మార్గం చిత్రాలను తీయటం అని అంటారు. మీరు ఒకే చిత్రాన్ని పదే పదే చూసినట్లయితే మీరు చాలా త్వరగా ఆ విషయాలను గుర్తుంచుకుంటారు. కాబట్టి కొన్ని మంచి చిత్రాలను పిల్లల స్టడీ రూమ్లో ఉంచాలి. స్టడీ రూమ్లో పిల్లలు చదువులకు సంబంధించిన చార్ట్లు, పాజిటివ్ థింకింగ్ చిత్రాలు, విజయవంతమైన వ్యక్తుల ఫోటోలు, ఉదయిస్తున్న సూర్యుడి చిత్రాలు, పరిగెత్తే గుర్రాలు, చెట్టు లేదా పక్షుల చిత్రాలను ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం స్టడీ రూమ్లో పుస్తకాల షెల్ఫ్ ఉంచటంతో పాటు చదివేటప్పుడు పిల్లలు కూర్చోవటానికి సరైన దిశ కూడా చాలా ముఖ్యం. స్టడీ రూమ్లో పుస్తకాల షెల్ఫ్ ఉంచటానికి పశ్చిమ దిశను ఎంచుకోవాలి. పడమర దిశలో ఎక్కువ స్థలం లేకపోతే మీరు దానిని పడమర నుంచి దక్షిణానికి వెళ్ళే గోడ దగ్గర ఉంచవచ్చు. అలాగే చదువుకునేటప్పుడు పిల్లల ముఖం తూర్పు వైపు ఉండాలి. తూర్పు ముఖంగా చదవటానికి సరైన ఏర్పాటు లేకపోతే ఈశాన్య ముఖంగా కూడా చదవవచ్చు. ఇది మీ పిల్లల భవిష్యత్తు బాగుండేలా చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వాస్తు నియమాలను పాటించటం వల్ల పిల్లలకు చదువులో ఏకాగ్రత ఎప్పటికీ లోపించదు. అందువల్ల వారు చదువులో మంచి ఫలితాలను సాధిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.